ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా గుర్తుండిపోతుంది అని నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ఈ మాటలు వింటున్న మీరు తులారాశి వారు ఎవరైతే మీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉందో మీకు గుర్తే గుర్తు చేసుకుంటే మీ కళ్ళలో నీరు తిరగడం ఖాయం. చాలా కాలంగా మీ మనసులో దాచుకున్న బాధలు, చెప్పుకోలేని ఆవేదన, ఎవరికి అర్థం కాని ఒంటరితనం మీ హృదయాన్ని
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
బరువెక్కించాయి. కానీ ఈ రోజు నుంచి ఆ బరువు క్రమంగా తగ్గిపోతుంది అని చెప్పగలను. అలాగే తులారాశి వారికి జనవరి ఒకటి తర్వాత ఏ విధంగా ఉంటుంది? వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ వంద కిలోల స్వీట్ని ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు జనవరి ఒకటి తర్వాత మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ కంటిని మీరు చూసి మీరు నమ్మలేకపోతారు. మీ జీవితంలో ఇంత పెద్ద ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పేసి మీరు అస్సలు ఊహించలే ఉండరు. కాబట్టి మీకు అస్సలు దీని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే అది నిజంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయో తెలుసుకుందాం. అంతకా అంతేకాదు తుల తులారాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే జనవరి నెల రోజులు చాలా ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే మిమ్మల్ని నరదృష్టి, నరఘోష నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పూర్తి అంశాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇష్టదైవం పేరుని లేదా ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో భక్తితో రాయండి. ఆ పరమేశ్వరుని స్మరించుకొని ప్రభావం వల్ల రాబోయే కొత్త సంవత్సరంలో మీకు సకల కార్యాల్లో విజయం చేకూరుతుంది. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అఖండ ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. తులారాశి వారి జీవితం అంతా సులభమైనది కాదు. బయటకి బలంగా కనిపించినా లోపల ఎంతో సున్నితమైన మనసు ఉంటుంది. చిన్న మాటకే బాధపడే గుణం, చిన్న అన్యాయానికే గుండె పగిలే స్వభావం విధి. కానీ ఆ బాధని బయటకి చూపించరు. నవ్వుతూనే లోపల ఏడుస్తారు. మీ జీవితంలో ఎన్నోసార్లు ఇంతకంటే ఇంకా ఎంతో భారాన్ని భరించాలి దేవుడా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. అయినా మౌనంగా అన్నీ భరించి ముందుకు సాగుతారు. మీరు చేసిన మంచికి, పెట్టిన నమ్మకానికి సరైన ఫలితం రాలేదని భావన చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతుంది. ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా పెట్టాలో అర్థం కాని పరిస్థితిలో ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. కొన్ని నిర్ణయాలు మీకు గాయాన్ని ఇచ్చాయి. కొన్ని నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చేశాయి. అయినా మీరు వెనక్కి తగ్గలేదు. పడిపోయిన ప్రస్ పరిస ప్రతిసారి ఇక బలంగా చేరారు. అదే తులారాశి వారి బలం. ఈ ప్రపంచంలో అందరినీ కనిపించిన ఒక దైవశక్తి మీ వెంట నడుస్తుంది. మీరు గుర్తించినా గుర్తించకపోయినా మీకు తెలియకుండానే ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడింది. మీరు చివరి అంచు వరకు వెళ్ళినప్పు వెళ్ళిపోయినప్పుడు కూడా ఎక్కడో ఒక చిన్న ఆశ నిరాశను కనిపిస్తుంది. మిమ్మల్ని నిలబెట్టారు నిలబెట్టారు అంటే అది యాదృచ్ఛికం కాదు, అది దైవానుగ్రహం. మీ మీద ప్రత్యేకమైన ఆలాపన ఉంది. అందుకే ఇప్పటి వరకు మీరు పూర్తిగా పడిపోలేదు. మీరు చాలా నిజాయితీగా బతికారు. ఎవరికి చెడు చేయాలనుకునే ఆలోచన మీ మనసులో రాలేదు. మీకే నష్టం వచ్చినా సరే ఎదుటి వాళ్లకు మేలు జరగాలని కోరుకుంటారు. ఆ మంచితనమే కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని బలహీనంగా చేస్తుంది. అదే మంచితనాన్ని కొంతమంది అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వాడుకుంటారు. ఆ బాధ మీకు మాటల్లో చెప్పలేనిది. కానీ ఆ కన్నీటిని దేవుడు చూస్తాడు. తులారాశి వారికి జీవితంలో ఒక విచిత్రమైన అనుభవం ఉంటుంది. చిన్న వయసులోనే పెద్ద బాధలు, పెద్ద బాధ్యతలు వస్తాయి. వయసుకు మించిన ఆలోచనలు, బాధ్యతలు భారంతో చిన్నప్పుడే వచ్చిన వచ్చి ఉంటాయి. వయసులో ఆలోచించని సందర్భంలో కూడా బాధని దాచుకోవాల్సి వస్తుంది. అయినా మీరు ఏడు ఎప్పుడు విధిని నిందించలేదు. నిశ్శబ్దంగా పోరాడారు. మీ జీవితంలో ఇంత కష్టపడ్డా ఎందుకు నాకు శాంతి లేదు అనే ప్రశ్న ఎన్నోసార్లు వచ్చింది. కుటుంబం కోసం, బంధాల కోసం, ప్రేమించిన వాళ్ళ కోసం మీరు చేసిన త్యాగాలకు లెక్కలేదు. మీ ఆనందాన్ని పక్కన పెట్టి ఎదుటి వారి సంతోషాన్ని ముందుకు పెట్టారు. కానీ అదే కుటుంబంలో అదే బంధంలో నుంచి అపార్థాలు, అనుమానాలు ఎదురయ్యాయి. అవి మిమ్మల్ని లోపల లోపల కాల్చేస్తాయి. మీ ప్రేమ చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ మీ ప్రేమను పెద్ద మాటల్లో చెప్పలేని మీ ప్రేమ పనుల్లో కనిపిస్తుంది. అనవసరమైన అనవసరమైనప్పుడు లో తోడు తోడుగా నిలబడంలో కనిపిస్తుంది. కానీ అదే మౌనం కొంతమందికి మీ విలువ అర్థం కాకుండా చేస్తుంది. తులారాశి వారికి జనవరి ఇరవై ఆరు నెల తులారాశి వారికి ఒక కీలకమైన మలుపు అని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న పరిస్థితి, మానసిక ఒత్తిడి ఈ నెల నుంచి క్రమంగా తగ్గడం మొదలవుతుంది. ముఖ్యంగా మీ ఆలోచనల సుష్టుత వస్తుంది. ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే విషయంలో మీకు మీరే ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించే మొదటి అడుగు అవుతుంది. కుటుంబ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న అపార్థాలు మెల్లగా తగ్గిపోతాయి. మీ మాటకు తప్పుగా అర్థం చేసుకున్న వారు మీ నిజమైన ఉద్దేశాన్ని తెలుసుకుంటారు. ఇంట్లో వాతావరణం కొంచెం ప్రశాంతంగా మారుతుంది. పెద్దల ఆరోగ్యం విషయంలో ఆందోళన తగ్గుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ నిర్ణయాల్లో మీ అభిప్రాయాలను గౌరవించే పరిస్థితి వస్తుంది. ఇది మీకు మానసికంగా చాలా ఊరట ఇస్తుంది. వివాహ జీవితం విషయానికి వస్తే దూరం ఏర్పడిన వారికి మళ్ళీ దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాటల వల్ల ఏర్పడిన గ్యాప్ తగ్గుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారికి జనవరి నెలలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో తులారాశి వారు శివాధార శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. దుర్గా చాలీస పఠించండి, హనుమాన్ చాలీస పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూశారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.